Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను Flipkart నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. అంత మంచి బెస్ట్ క్వాలిటీతో మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయండి. మీషోలోనే కాకుండా మనకి Flipkart లో కూడా సేమ్ అలాంటి ప్రైస్ కి ఇంకా కొంచెం తక్కువగానే ఉన్నాయండి. సో మీకు ఏది నచ్చినా కానీ వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ కాటన్ శారీ అండి. ఎంత బాగుందంటే అసలు ఈ శారీ క్వాలిటీ అయినా, కలర్ కాంబినేషన్ అయినా, ఈ డిజైన్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. మెయిన్ గా దీనికి వచ్చిన బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుందండి. సో శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్ లో డిజైన్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టు ఇలా హెవీగా వస్తుంది మనకి. మిగతా శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుందండి. ఒకసారి శారీ లుక్ అనేది చూడండి ఎంత బాగుందో. శారీ లుక్ అయితే చాలా బాగుందండి. ఇలా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది టూ లేయర్స్ లో ఉందండి శారీ అయితే. సో సింపుల్ గా అంటే కాటన్ sarees ఇష్టపడే వారైతే మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇంత తక్కువ ప్రైస్ లోనే మనకు ఉంది కాబట్టి మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఈ శారీకి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో బ్లౌజ్ పీస్ అయితే చాలా బాగా వచ్చిందండి. మంచి డిజైన్ తో వస్తుంది. కింద వచ్చేసి మనకి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారండి. సో ఈ శారీ కనుక మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీ అందరికి కూడా తెలుసు మనకి Flipkart లో చాలా రీజనబుల్ ప్రైస్ లోనే బెస్ట్ క్వాలిటీతో sarees ఉంటాయి. అలానే dresses కూడా అసలు ఎంత బాగుంటు ఉంటాయంటే తక్కువ ప్రైస్ డ్రెస్ అయినా కానీ మనకి ఫిట్టింగ్ ఎగ్జాక్ట్ గా వస్తుంది. మీరైతే dresses కొనుక్కోవడానికి కొంచెం కూడా ఆలోచించొద్దండి Flipkart లో. నేను అంతగా చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పటివరకు నేను చాలా తెప్పించాను కదా. సో అన్ని కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోని బాగున్నాయి. సో ఈ శారీ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ చూడండి ఎంత బాగుందో అసలు. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూడండి పైన బార్డర్ వచ్చేసి మనకి ఇలా మంచి పీకాక్ డిజైన్ తోనైతే వస్తుంది. మిగతా శారీ అంతా కూడా వచ్చేసి డిజైన్ మనకి ఇలా ఉందండి. చూసారు కదా శారీ డిజైన్ అంతా కూడా ఇలా హెవీగా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. ఈ ఫ్యాబ్రిక్ ఏంటో మీకు చెప్పలేదు కదా, ఇది వచ్చేసి మనకి కాటన్ మిక్సింగ్ లో ఉందండి. సో కాటన్ సిల్క్ మిక్సింగ్ లో చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ మాత్రం. ఇలా ఉంటుంది. మంచి టజల్స్ కూడా ఇచ్చారు ఇలా. సో శారీ లుక్ ఒకసారి చూపిస్తాను మీకు, చాలా బాగుందండి. ఇలా ఉంటుంది మనకి శారీ వచ్చేసి. ఇదంతా కూడా మనకి బ్లూ కలర్ తో వస్తుందండి, బ్లాక్ కలర్ కాదు, నావీ బ్లూ కలర్ తోనైతే ఇచ్చారు. ఇలా ఉంటుంది బార్డర్ వచ్చేసి. దీనికి బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. మంచి బ్లూ బ్లూ కలర్ కాంబినేషన్ తోని మనకి ఇలా మంచి బ్లౌజ్ పీస్ ఇచ్చారు. సో ఈ శారీ కనుక మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. రీజనబుల్ ప్రైస్ లోనే బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. నాకైతే ఇది చాలా చాలా బాగా నచ్చింది. చూడండి ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. పైన మనకి ఇలా మంచి పీకాక్ డిజైన్ వస్తుందండి కంప్లీట్ జరీతోని. మిగతా శారీ అంతా కూడా చూడండి మిగతా శారీ అంతా కూడా మనకి ఇలా మంచి డిజైన్ వచ్చింది. కింద వచ్చేసి ఇలా బిగ్ సైజ్ జరీ బార్డర్ అనేది అయితే వస్తుందండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది శారీ అంతా. ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టు కూడా చాలా బాగా ఇచ్చారు. షార్ట్ లెంత్ పళ్ళు వస్తుంది, అలానే టజల్స్ అయితే వస్తాయి మనకి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ శారీ అండి. ఎంత బాగుందో శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా మనకి చిన్న చిన్నగా డాట్స్ లాగా డిజైన్ ఇచ్చారు. టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్ అనేది అయితే ఉంటుంది. సో ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ లో ఎంత బాగుందో శారీ అయితే. సో అస్సలు మిస్ అవ్వద్దు మీరు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి ఎల్లో అండ్ ఇంకా బ్లాక్ కలర్ కాంబినేషన్ లో చాలా చాలా బాగుంది శారీ. చూస్తున్నారు కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది వచ్చేసి మనకి సిల్క్ మిక్సింగ్ లో ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో మీరైతే హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇంత తక్కువ ప్రైస్ లో మనకి ఇలాంటి శారీ వస్తుంది. సో లేట్ చేయకుండా మీరు పర్చేస్ చేసుకోండి. శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. సో శారీ సింగిల్ స్టెప్ లో మనకి ఇలా అయితే ఉంటుందండి. మంచి లుక్ అయితే ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు మీరు. చూడండి శారీ అయితే ఎంత బాగుందో అసలు. ఈ ప్రైస్ కి ఇలాంటి శారీ అంటే మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. డైలీ వేర్ కి చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలానే డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మనకి ఇలా బ్లాక్ కలర్ లో వచ్చేసి మనకి లైన్స్ లాగా వస్తుంది. వైట్ కలర్ తో లైన్స్ లాగా ఇచ్చారు. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. చూడండి పళ్ళు పాటు డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు. చాలా బాగుందండి. చెప్పాను కదా, మరీ మరీ చెప్తున్నాను, అస్సలు మిస్ అవ్వకుండా పర్చేస్ చేసుకోండి మీరు. సో నెక్స్ట్ ఇప్పుడు నేను వేసుకున్న ఈ బ్రేస్లెట్ ఉంది కదా అండి, సో ఇది కూడా Flipkart నుండే తెప్పించాను. చాలా బాగుంటుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో కంప్లీట్ గా మనకి ఇలా స్టోన్స్ వస్తాయి. స్టోన్స్ వచ్చేసి మిడిల్లో మనకి ఇలా వస్తుంది, అంటే స్క్రూ టైప్. ఇక్కడ మనం ఓపెన్ చేసుకోవచ్చు అండి. ఇలా వస్తుంది, మనం ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం, కంప్లీట్ గోల్డ్ ఫినిషింగ్ తోని, అసలు రియల్ గోల్డ్ అంటే నమ్మేంత బెస్ట్ క్వాలిటీతో ఉంది. మీకు సో మీకు కనుక నచ్చితే అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. చూసారు కదా, ఇలా అయితే ఉంది. సో ఇంకా నేను వేసుకునే డ్రెస్ కూడా నేను Flipkart నుండి తెప్పించానండి, చాలా బాగుంది. ఇది కూడా మీకు నచ్చినట్టయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా అండి, Flipkart నుండి తెప్పించిన బ్యూటిఫుల్ sarees కలెక్షన్ అంతా కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. కింద డిస్క్రిప్షన్ లో అన్నిటి కూడా లింక్స్ అయితే ఇచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.